Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తా.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట గ్రామస్తుల చిరకాల కోరిక నెరవేరే తరుణం వచ్చింది. వర్షం కురిస్తే చెరువులను తలపించే విధంగా పట్టణంలో జాతీయ రహదారిపై నిలిచిపోతున్న నీటి సమస్యను పరిష్కరించేందుకు రహదారికి ఇరువైపులా ఆక్రమించుకున్న వ్యాపారస్తులను తొలగించి 95 లక్షల నిధులతో డ్రైనేజీ ఏర్పాటుకు శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, టూరిజం బోర్డ్ డైరెక్టర్ ఇందుకూరి సుధారాణి మరియు జనసేన పార్టీ నాయకులు వబ్బిన సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్ల మా ప్రజలందరి యొక్క కోరిక ఇది, ప్రజాప్రతినిధుల యొక్క కోరిక. ఇవాళ స్థానిక ఎస్కోట్ టౌన్లో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు వారి సహకారంతో మరి ఏదైతే గత కొన్నేళ్లుగా మరి పబ్లిక్ సంబంధించి వర్షం పడేటప్పుడు ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న ఏదైతే ఈ డ్రైన్ సమస్య ఉందో ఆ డ్రైన్ సమస్యని ఇవాళ ప్రజల సహకారంతో, మా ప్రజాప్రతినిధుల యొక్క కూటమి ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో సుమారు 95 లక్షలతో ఈ డ్రైన్స్ అనేవి మన టౌన్ లిమిట్స్ వరకు డ్రైన్స్ కట్టుకుంటూ మరి ముందుకి ఏదో ఒక కెపాసిటీ, చెరువు కెపాసిటీ బట్టి వాటర్, వేస్ట్ వాటర్ అంతా కూడా అక్కడికి మళ్లించడం జరుగుతుంది.